ప్రాణాయామే వినియోగः. ప్రాణాయామం కృత్వా ఓం భువః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం గురుజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరో ఋతుక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య సమర్పయామి.
సమర్పయామి. పార్వతీ దుబ్బరాజేశ్వర స్వామినే నమః. అక్షతశ్చ పూజయామి, పుష్పైశ్చ పూజయామి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ మృత్యుంజయ మహారుద్ర త్రాహి మాం శరణాగతాః. జన్మ మృత్యుజరవ్యాధి
దారిద్ర్య మేవ చ ఆగత సుసంపత్తి పుణ్యావార్తే
తవ దర్శన.
తవ దర్శన.
ధ్యానావాన షోడశోపచార పూజయా చ సుప్రీతా సుప్రసన్నా వరదా దుబ్బరాజేశ్వర స్వామి దేవత చరణారవిందార్పణమస్తు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణేషు సద్భావనోస్తు, విశ్వేషాం కళ్యాణమస్తు. స్వస్తి.
దైవ చింతనతోని ఇప్పుడు దుబ్బరాజన్న క్షేత్రం అనేది ఏదైతున్నదో కేవలం మన సారంగపూర్ మండలానికి పరిమితం కాకుండా యావత్ ఉత్తర తెలంగాణ ప్రాంతానికి విస్తరించబడ్డటువంటి ఒక ఆలయం అమ్మ. చాలా పవిత్రమైనటువంటి ఒక పుణ్యక్షేత్రం. అటువంటి ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రానికి నిర్మాణ కార్యక్రమంలో సేవ చేసేటువంటి ఒక అవకాశం మరి గౌరవ సభ్యులకు లభించడము వారికి ఒక విధంగా పూర్వజన్మ సుకృతంగా భావించాలంటూ నేను, వారికి అదృష్టంగా భావించాలని చెప్పి అంటున్నా. అలా భగవంతుడు ఏదైతుందో వారికి కల్పించిన ఈ అవకాశం ఏదైతున్నదో వాళ్ళు భక్తి శ్రద్ధలతో, ఎందుకంటే ఇది ప్రతి సంవత్సరం విస్తరించబడుతుంది, ప్రతి సంవత్సరం విస్తరించబడుతుంది. ఇప్పుడు కావలసినటువంటి ఒక మౌలిక సదుపాయాల కల్పన అనేది ప్రధానం అమ్మా అని చెప్పి అంటాను. ఇక్కడ త్రాగునీటి సౌకర్యమే కానీ, కోనేరు స్నానాలకు సంబంధించే కానీ, వసతికి సంబంధించే కానీ, ముఖ్యంగా శివరాత్రి సందర్భంగా ఏదైతుందో పెద్ద సంఖ్యలో, ఒక విధంగా లక్షల సంఖ్యలో భక్తులు వస్తారమ్మని చెప్పి అంటారు శివరాత్రి ఉత్సవాల సందర్భంగా. అప్పుడు ఏదైతుందో భక్తులకు సౌకర్యాలు మరింత మెరుగుపరిచే విధంగా చర్యలు చేపట్టాలి. ఇలా ప్రభుత్వ పరంగా మీకు ఏ విధమైనటువంటి ఒక సౌకర్యాలు, నిధులు సమకూర్చడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొదటి నుండి కూడా ఏదైతుందో రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత గౌరవ మంత్రివర్యులు కొండ సురేఖ గారు ఏదైతుందో మన ఎండోమెంట్ శాఖ మంత్రినిగా బాధ్యత చేపట్టిన తర్వాత ఏదైతుందో, ఈ గత 2 సంవత్సరాలు దాదాపు 18-20 మాసాల నుండి ఏదైతుందో దైవ క్షేత్రాలన్నింటినీ కూడా విస్తరింప చేయాలని చెప్పని భక్తులు ఒక ధార్మిక చింతన పెంపొందింప చేయాలని చెప్పని ఏదైతే ప్రయత్నం చేయడం, చర్యలు చేపట్టడం జరుగుతుందో దానికి అందరం కూడా తోడుండాలని చెప్పని కోరుతూ నేను మరొక్కసారి ఈ దుబ్బరాజన్న దైవక్షేత్రం నిర్మాణ పనుల్లో ఏదైతున్నదో మరి బాధ్యత నిర్వర్తించబడే విధంగా మా మిత్రులకు అందరూ కూడా గతం నుండి కూడా సేవా తత్పరతగా ఉన్నటువంటి వాళ్ళకందరికీ మరి అవకాశం కల్పించబడడం జరిగింది. వారిని అందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అలా మీకు కల్పించిన ఈ అవకాశం, లభించిన ఈ అవకాశం సద్వినియోగమయ్యే విధంగా దైవ చింతనతో మీ యొక్క బాధ్యత నిర్వర్తించి మంచి పేరు తెచ్చుకొని ఈ దైవక్షేత్రాన్ని మరింత విస్తరింపజేయాలని చెప్పని నేను కోరుతున్నా. ఆ భగవంతుడు దుబ్బరాజన్న ఒక దైవ కటాక్షం, వారి యొక్క దీవెనలు మనకందరికీ ఉండాలి. ప్రాంత రైతాంగానికి, సమాజానికి అందరికీ కలిగి అందరం కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పని, ఆ విధంగా దుబ్బరాజన్న మనకందరికీ దీవెనలు అందింపజేయాలని చెప్పని కోరుతున్నాను.